జైకారం చేస్తాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పుడు మీ స్కూల్కి మేము అందరం వచ్చాం కదా, మాతో పాటు పిల్లలు కూడా వచ్చారు కదా కదా. ఎందుకు వచ్చారు? మీతో స్నేహం చేసుకోవడానికి. ఇప్పుడు మీకు కావాల్సిన పుస్తకాలన్నీ వీళ్ళు పెద్దలందరూ తయారు చేసి ఇచ్చిన పుస్తకాలన్నీ వాళ్ళ చేతుల మీదుగా మీకు ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకునేది ఏంటంటే, ఈ స్కూల్లో ఇంతమంది చాలా బీద పిల్లలు చదువుతున్నారు. వీళ్ళు చదువుతున్నారు అని అంటే వీళ్లకు అనేక రకాల అవసరాలు అనేది తీరకుండానే బడి మాత్రం తప్పనిసరి వస్తున్నారు వీళ్ళంతా. వాళ్ళ అమ్మా నాన్నలు ఎంతో కష్టపడుతున్నారు. మా నాన్న ఏం పని చేస్తున్నారు? మీ అందరికి ఏం తెలుసా? ఒకసారి చేయటం తెలిసిన వాళ్ళు మా నాన్న ఏం పని చేస్తాడో మీకు తెలుసా? అట్లా తెలుసుకోవాలి మనం. ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, మన అమ్మా నాన్నలు ఎంతో కష్టపడి చదివిస్తేనే మనం బడికి వస్తున్నాం. బడికి రావాలంటే ఫీజు కట్టాలి. ఫీజు కడుతున్నారు అని అంటే వాళ్ళు ఎంతో కష్టపడి మనం ఫీజు కడితేనే మనం చదువు జ్ఞానం వస్తుంది, విజ్ఞానం వస్తుంది, విషయాలన్నీ అర్థమవుతుంది. దేశం ఏంది, ప్రజలేంది, మంచి ఏంది, చెడేంది, ఆలోచన జ్ఞానం పెరిగి దానివల్ల మనమంతా ఒక మంచి మంచి వ్యక్తిగా మారతాం. లేకపోతే మామూలు ఆషామాషిగానే ఉండిపోతాం, అందరితో పాటుగానే మనం ఉన్నామా అంటే ఉన్నాం. అలా కాకుండా చదువుకోవడం అనే దానికి కొంత కనీస అవసరాలు అనేటువంటి అవసరాన్ని గుర్తించి ఈ పిల్లలకి చాలా బీదవాళ్ళు కాబట్టి వీళ్ళకు కూడా కొంత సహకారం అందించాలనేటువంటి దృష్టితోని మన నాగరాజు లాంటి సార్ వారు, మనోహర్ సార్ లాంటి వారు అందరూ కూడా ముందుకొచ్చి, తిరుపతి సారు, తర్వాత బిషపతి సారు, వీళ్ళంతా, అశోక్ సారు, వీళ్ళందరూ ముందుకొచ్చేసి ఒక టీంలా పనిచేసి మీకు కొంత సహకారం అందిస్తున్నారు. ఇది బహుశా ఇది రెండవసారి అనుకుంటున్నాను నేను. ఇలాంటి సహకారాన్ని మీరు ఎప్పటికైనా తీసుకోవచ్చు. కాకపోతే మనకు బాగా ఒక ఎయిమ్ ఉండాలి. ఏం లేదు, బడికి ఎందుకు వస్తున్నామో మనకు తెలియాలి. బడికి వచ్చి ఏం అవుతామో తెలియాలి మనకి. బడికి ఎందుకు వస్తున్నామో ఒకరు చెప్పండి ఎవరన్నా. చదువుకుంటే ఏం లాభమో చెప్పండి ఎవరైనా. ఎస్, జాబ్ వస్తుంది, తెలివి వస్తుంది, మంచి పైకి వస్తాము. నువ్వు పెద్ద పెరిగిన తర్వాత ఏమైదాం అనుకుంటున్నావు చెప్తావా? ఏమైదాం అనుకుంటున్నావు? ఇంజనీర్ అయిదాం అనుకుంటున్నావు. Very good. నువ్వేమవుతావు? నువ్వేమైదాం అనుకుంటున్నావు? డాక్టర్. మీలో ఎవరని చెప్పండి, మీరేమైదాం అనుకుంటున్నాను? డాక్టర్. నువ్వురా? పోలీస్. అందరు చప్పట్లు కొట్టండి.
అమ్మాయి అయినా కూడా ఆమె పోలీస్ అయ్యి మొత్తం ఇలా మనం అనేక రకాల పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయడానికి, పెద్ద పెద్ద సామాజిక పనులు చేయడానికి, ప్రజలకు సేవ చేయడానికి ముఖ్యంగా అది గమనించాలి. మనం పెద్దగా అయిన తర్వాత మనం పెద్దగా కావడానికి సహకరించిన ఇలాంటి వాళ్ళందరికీ మనము ఏమంటారు రుణపడి ఉండి మళ్ళీ మనం సమాజానికి కూడా సేవ చేయాలనేటువంటి దృక్పథంతో మనం చిన్నప్పటి నుంచే ఇలాంటి గుణాలు పెంచుకొని మనం ఎదగాలి. అందరిలాగా మనం కూడా పట్టుదలతో పైకి రావాలి, చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, మళ్ళీ కూడా సమాజానికి సేవ చేయాలి. అలాంటి టీచర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, సైనికులు కావచ్చు, రైతులు కావచ్చు.
ఎయిడెడ్ అప్పర్ ప్రైమరీ స్కూల్ విద్యార్థులకు సేవ చేయడానికి అవకాశం కల్పించిన రామచంద్ర గారికి, నాగరాజు గారికి మరియు ఇతర ప్రముఖులకు, ఇక్కడి ఉపాధ్యాయులకు నమస్కారం. ఇక్కడికి రావడం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మా పిల్లలు కూడా ఇతర పిల్లలు కావాల్సిన సహాయ సహకారాలు ఏంటివి, వాళ్ళకి ఎంత మంచి ఫెసిలిటీస్ ఉన్నా కూడా కొన్ని ఇబ్బందులు అని ఆలోచిస్తూ ఉంటారు. అబ్బా చదువుకోవాలా, పేరెంట్స్ అన్నీ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తూ ఉంటే ఇలాంటివి కాకుండా మీలాంటి పిల్లలు చూసి వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాలని వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా మీకు ఇలాంటి సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. ముందు ఈ పుస్తకాల కార్యక్రమంతో వాళ్ళు మీకు కలుగుతున్న ఇబ్బందిని సహాయక రూపకంగా ఇచ్చి వాళ్ళు తోడ్పడతారని, ఇలాగే ఇంకా వేరే కార్యక్రమాలలో కూడా, ఇతర కార్యక్రమాలలో కూడా మీకు సహాయ సహకారాలు ఇస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.